Hello beautiful souls, welcome back to my channel. ఎలా ఉన్నారంతా? ఈరోజు నేను మీకు ఒక టేస్టీ హెల్దీ న్యూట్రిషియస్ పొడి చూపిస్తున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక వన్ కప్ పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ వేయలేదు, వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పల్లీలు బాగా రోస్ట్ అయ్యాయి. వీటిని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ మనం నట్స్ని యాడ్ చేద్దాం. నేను ఇక్కడ బాదాం, cashews, hazel nuts, walnuts, Brazil nuts తీసుకున్నాను. ఇవే యాడ్ చేయాలని రూల్ ఏం లేదు, మీకు నచ్చిన నట్స్ ఏవైనా మీరు యాడ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ నట్స్ని బాగా వేయించుకోవాలి. నట్స్ బాగా రోస్ట్ అయ్యాయి. ఇవి మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ నేను పంప్కిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ని యాడ్ చేస్తున్నాను. ఇవి రిచ్ ఇన్ ఒమేగా త్రీ. ఇందాక చెప్పినట్టు ఇవే కాదు, మీరు సన్ఫ్లవర్ సీడ్స్, వాటర్మెలన్ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా బాగా రోస్ట్ అయ్యాయి. వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇందులోకి నేను వన్ కప్ పుట్నాల పప్పుని యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉందో, రిచ్ ఇన్ న్యూట్రిషన్స్తో. నెక్స్ట్ ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ స్పైస్ లెవెల్ని బట్టి ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోండి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక అందులోనే కొంచెం వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగాయి. ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సర్లో వేసుకోవాలి. అంతే, మన హెల్దీ టేస్టీ పొడి రెడీ. ఈ పొడిని ఒక Airtight container లో స్టోర్ చేసుకోండి. టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఒక చిన్న టిప్ గుర్తుపెట్టుకోండి, ప్లేట్లో ఉన్న నట్స్ అంతా చల్లార్చాక మాత్రమే మిక్సర్ వేసుకోవాలి. వేడి మీద వీటిని వేస్తే మనకి పొడిలా రాదు. నట్స్ నుండి ఆయిల్ వచ్చేసి పేస్ట్లా అవుతుంది. ఇలా చూపిస్తున్నట్టు దోశ మీద కొద్దిగా పొడి, నెయ్యి వేసుకుంటే గీ పొడి దోశ రెడీ. ఈ పొడి మనకు చట్నీ కన్సిస్టెన్సీగా రావాలంటే మిక్సర్లోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా తాలింపు పెట్టుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఇది మనం పొడిలా కూడా చట్నీలాగా కూడా యూస్ చేసుకోవచ్చు. నార్మల్గా పిల్లలు ఈ నట్స్ డ్రైగా తినడానికి ఇష్టపడరు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తినేస్తారు అండ్ హెల్దీ కూడా. ఇది ఇడ్లీ, దోశ, ఉప్మా అన్ని టిఫిన్స్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ హెల్దీ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.